అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు సాని శ్రీనివాసులు. ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలం దోపాడు గ్రామ పంచాయతీ పరిధిలోని దీవేపల్లి గ్రామ కాపురస్తుంది. నేను మా చేలో వరి పంట వేశాను. ఆ పంటకు తగ్గట్టు గిట్టుబాటు ధర కూటమి ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పించి నా అకౌంట్లో ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు వేసింది. అయితే నారా చంద్ర ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఉప ముఖ్యమంత్రికి నా పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, yerragondapalem నియోజకవర్గ ఇన్ఛార్జ్ guduri Erixion babu గారికి నా హృదయపూర్వక నమస్కారాలు.
వీర వెంకటేశ్వర్లు, ప్రకాశం జిల్లా త్రిపురాంత మండలం జీవపల్లి గ్రామం. నేను ఇటీవల నేను పండించిన వరి పంటని గవర్నమెంట్కి అమ్మినాను. అందుకు నాకు ఈ కూటమి ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పించడమే కాకుండా వెంటనే ఇరవై నాలుగు గంటల్లో నా అకౌంట్లలో తగిన గిట్టుబాటు ధరతో నాకు డబ్బులు వేసింది. రైతుల పక్షాన నిలబడి రైతులను ఆదుకుంటున్న ముఖ్యమంత్రి చంద్ర నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మరియు నియోజకవర్గ ఇన్ఛార్జి guduri Erixion babu గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.